పల్లంటి ఆదికి, అట్లాగనే అట్లాగనే మా తమ్ముళ్ళు అంటాడు బొబ్బూరి కొండలరావు గారికి, ఆ బొబ్బూరి కొండలరావు గారికి ముఖ్యంగా ఈ సందర్భంలో మేము కూడా ఒక మాట గుర్తు చేసుకోవాలి, మీరు అనుమతిస్తే. ఎందుకని ఈ మాట చెప్తున్నా అంటే, ఇదే డివిజన్లో కంది రాజా కూడా మనతో పాటు కలిసి పనిచేసేవాడు. మరి గత ఏడాది వారు కూడా మరి వారు కూడా కాలం చేశారు. మరి కంది రాజాని కూడా ఈ సందర్భం గుర్తు చేసుకుంటా వారికి కూడా ఘనంగా నివాళులు అర్పిస్తా. ఆయన కూడా ముగ్గురు పోటీలు కార్యక్రమాలు ఏదో ఒకటి చేసేవాడు. అందుకని వారిని కూడా నివాళులు అర్పిస్తూ మీ అందరికీ ఒకటే మాట చెప్తా ఉన్నా, సాంప్రదాయాన్ని గౌరవించి, సంస్కృతుల్ని గౌరవించి ప్రతి ఏడాది కూడా అద్భుతంగా ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నటువంటి సోము గోవింద్కి నా హృదయపూర్వక ధన్యవాదాలు చెప్తా ఉన్నా. ఖచ్చితంగా మీరందరూ కూడా మార్పు తీసుకురావాలి. నందాన్ని ఇక్కడి నుంచి పిలిపించారు, గాజు గ్లాస్ గుర్తుకు మీరు ఓటు వెయ్యాలి, మాకు అండగా నిలబడాలి. జనసేన పార్టీ మీ సొంత పార్టీ, గాజు గ్లాసు మీ సొంత సింబల్. పోతిన మహేష్ మీ కుటుంబ సభ్యుడు, పవన్ కళ్యాణ్ గారు మీ అన్నయ్య మేనమామని రాసుకోండి, రాసుకోండి మీరు అందరు కూడా. మహేష్ కూడా మీ కుటుంబ సభ్యుడు రాసుకోండి. మీకు తెలవదు, మీ అందరికీ తెలవని విషయం చెప్తున్నా. పక్క సందులో అంజేష్ మాస్టర్ ఉండేవాడు, చనిపోయారు. మీ అందరికీ తెలవనప్పుడు ఈ సందులో తిరిగి ఉండే తొంభై మూడులో. ఎప్పుడు? తొంభై మూడులో. తొంభై మూడులోనే ఈ సందులు తిరిగేవాడిని. పైన పావురాలు రాజు దగ్గరికి వెళ్ళి పావురాలు కూడా ఎగరించేవాడు వాటర్ ట్యాంక్ దగ్గర. మీ అందరికీ సరిగ్గా తెలుసో తెలియదు ఆ పేర్లు. ఇంకా మన ఇద్దరు సీనులు ఉన్నారు, గవర్నమెంట్ హాస్పిటల్లో పనిచేస్తారు. భూపత్ సీను, లీలా, ఇంకో సీను డ్రమ్స్ సీను, వీళ్ళందరూ కూడా ఉన్నారు. మనకి చిన్నప్పటి నుంచి తెలుసు, మనకి ఎప్పటి నుంచి? చిన్నప్పటి నుంచి తెలుసు. మీకు నేను అందరూ కొత్త అనుకుంటున్నానేమో, పాత అయ్యా మీరే లేట్ అనుకుంటా, నా తర్వాత మీరు గుర్తుపెట్టుకోవాలి. మీరందరూ లేటు, నేనే ఇక్కడ మీకన్నా ముందు నుంచి తిరిగేటోండి. అట్లాగనే మా నాగోత్ ప్రసాద్ గారు కానీ, కుమార్ కానీ, వీళ్ళందరితో మనకి సన్నిహిత సంబంధాలు ఉన్నాయి ఎప్పటి నుంచో. అట్లాగే మా చౌదరి గారు ఉన్నారు పైన, చౌదరి గారు కూడా జాగ్రత్త చూసుకోవాలి. ఆ దండం పెడుతున్నా జాగ్రత్త చూసుకోవాలి. ఇదంతా మీరే ఆర్థికంగా బలంగా చూసుకోవాలి, గుర్తుపెట్టుకోండి. అందుకనే అన్ని గుర్తు చేస్తున్నా. ఇవాళ ఇవాళ ముగింపు ఎంత అద్భుతంగా ఉంటుందంటే దానికి ఈ రోజు ఇక్కడ మన సందులేసిన ముగ్గులే నిదర్శనం. జడ్జిలు మాత్రం మీరే తెచ్చుకోవాలి, నాకు సంబంధం లేదు. మీ అందరితో మాట్లాడి వచ్చి మాట్లాడాను కదా, ప్రైజ్ ఇవ్వలేదు ఏంటి మహేష్ గారు, నాకు థర్డ్ ఇలా, సెకండ్ ఇలా, ఫస్ట్ ఇలా ప్రేమగా మాట్లాడారు, మా అందరితో దగ్గరగా తీసుకున్నారు, మంచిగా మాట్లాడారు. నాకు సెకండ్ ప్లేస్ ఇవ్వకపోతే మిమ్మల్ని తిడతా, ఫస్ట్ ప్లేస్ ఇవ్వకపోతే మిమ్మల్ని తిడతా, థర్డ్ ప్లేస్ ఇవ్వకపోతే మిమ్మల్ని తిడతా అని నన్ను అనద్దు, నన్ను అనద్దు. ఏంటి పర్లే పర్లేదు చెప్పు అనద్దు. మీరు తిట్టుకోవాల్సింది నన్ను కాదు, తిట్టుకోవాల్సింది నన్ను కాదు, మీరు ఇద్దరిని తిట్టుకోవాలి బాగా ముగ్గులు వేసినందుకు. ఒకటి ఇద్దరిని తిట్టుకోవాలా, ఒకటి సోము గోవిందని తిట్టుకోవాలి, ఎక్కువ లేకపోతే తిట్టుకోవాల్సింది సోము గోవిందని రేపు వెళ్ళి అడగండి. రెండోది ఆ ఝాన్సీ గారిని అడగండి, ఎవరిని అడిగితే నాకు సంబంధం లేదు, మళ్ళీ మీరు అడగకూడదు నన్ను. నేను కావాలంటే వేరే గిఫ్ట్లు ఇస్తా, అది పెద్ద విషయం కాదు, వేరే ఇస్తా. చాలా అద్భుతంగా అద్భుతంగా వేశారు. ఏ ముగ్గు కూడా తీసేయాల్సినంతగా లేకుండా పోటీ విపరీతంగా ఉంది. ఒక పాప అయితే బ్లాక్ డ్రెస్ వేసుకుంది, ఆ నువ్వే గుర్తుపెట్టుకుంటా నేను అన్ని. ఆ పాప కూడా ఆ పాప కూడా నా ముగ్గు చాక్ పీస్ తెస్తే చెరిపేశారు, అందుకే తీసుకొని వచ్చాను నేను ఇక్కడ వరకు. అందుకే నేను ఇక్కడ వరకు తీసుకొని వచ్చేసి ఇప్పుడు నవ్వుతున్నాను, ఇందాక పోయింది నా బాధ అంతా. కన్సలేషన్ ఇచ్చేస్తాను ఇంక అందులో తేడా లేదు. అందుకని మీ అందరికీ, మీరు అందరూ ఎవరికి చప్పట్లు కొట్టాలి? ముగ్గులు వేసిన వాళ్ళకి. కొట్టు గట్టిగా, కొట్టు కొట్టు ఇంకా. అరే సౌండ్ లేగాలి పైకి, లేకు కొట్టు. అరే చేతులు నొప్పి పెట్టాలి మీకు, కొట్టు గట్టిగా కొట్టు. అరే కొట్టు కొట్టు, ఇందాక అరిసారు కదా, ఇప్పుడు అరు అరే ఇప్పుడు అరు అరు అరవా మీరు అందరూ అరు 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 ఏయ్ ఇంకా కొట్టు.